హాయ్ ఫ్రెండ్స్, మీ Telugu Tutorial Tube స్వాగతం. ఈరోజు మనం photoshopలోని ఇమేజ్ మెనూలో చూడండి, ఇక్కడ మనకి క్రాప్, ట్రిమ్, రివీల్ ఆల్ అనే ఆప్షన్స్ అయితే చూడబోతున్నాం. Okay, first of all crop గురించి చూద్దాం. క్రాప్ గురించి మీ అందరికీ తెలిసిందే. క్రాప్లో ఫస్ట్ ఇక్కడ మనకి టూల్స్ కనబడుతున్నాయి కదా, ఈ టూల్స్లో మనకి crop tool కూడా ఉంటుంది. దాని మీద క్లిక్ చేసినప్పుడు ఏమవుతుంది అంటే చూడండి, దాని చుట్టూతా మనం తీసుకున్న ఇమేజ్ చుట్టూతా కొన్ని క్రాపింగ్కి సంబంధించి ఆప్షన్స్ అయితే వచ్చున్నాయి. చూడండి, నేను అక్కడికి వెళ్ళంగానే నాకు అక్కడ ఇలాగా మౌస్ అటు ఇటు కదులుతూ ఉంది. దాని మీద క్లిక్ చేసుకొని నాకు ఎంతవరకు అయితే కావాలి అనుకుంటానో నేను అంతవరకు తీసుకోవచ్చు. లేదా ఇక్కడ నాకు పైన ఆప్షన్స్ ఉంటాయి, నాకు ఆస్పెక్ట్ రేషియోలో కావాలి నాకు, లేదా ఈ సైజ్ నుంచి ఈ సైజులో కావాలి అని చెప్పేసి నేను అక్కడ ఇస్తాను. ఆ సైజులో నాకు క్రాప్ చేసుకోవచ్చు నేను. ఓకే, కానీ నేను తీసుకున్న ఇమేజ్కి ఒక సర్కిల్ లాగో ఒక పాలిగన్ లాగో నాకు కావాలి అనుకోండి. సో అప్పుడు నేనేం చేయాలి? అప్పుడు ఏం చేయాలి అంటే ఈ ఇమేజ్లో ఉండే క్రాప్ అనేది మనకి ఉపయోగపడుతుంది. అది చూడండి, అది ఎలాగంటే ఇప్పుడు నేను ఒక సర్కిల్లో సెలెక్షన్ అయితే నేను తీసుకుంటున్నాను. చూడండి, ఇది నేను ఒక సర్కిల్లో తీసుకున్నాను. ఇక్కడ నాకు ఇమేజ్లోకి వెళ్ళి ఇక్కడ క్రాప్ అనేది క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత చూడండి నాకు ఏం జరిగింది అంటే నేను ఏదైతే సెలెక్షన్ తీసుకున్నానో ఆ సెలెక్షన్లో క్రాప్ అయితే చేసింది. బట్ ఎలా చేసింది? స్క్వేర్ బాక్స్లో చేసింది. క్రాప్ అనేది ఎప్పుడు స్క్వేర్ బాక్స్లోనే జరుగుతుంది. బట్ నాకు ఇమేజ్ మాత్రం నాకు ఒక సర్కిల్లో కావాలి అనుకున్నప్పుడు అప్పుడు ఏం చేయాలి అంటే ఇక్కడ చూడండి, ఇక్కడ నాకు లేయర్ ప్యాలెట్ అని ఉంది కదా, ఈ లేయర్ ప్యాలెట్లో ఇక్కడ కింద నా ఆ add mask, add layer mask అని కనపడుతుంది చూడండి. ఇక్కడ క్లిక్ చేయండి. ఇప్పుడు చూడండి, ఇప్పుడు ఏం జరిగింది, ఇక్కడ మీకు క్రాప్ అయ్యింది. అలాగే మనం కావాలనుకున్న సర్కిల్లో కూడా ఇమేజ్ అనేది వచ్చేసింది. సో ఈ విధంగా క్రాప్ అయితే చేసుకోవచ్చు. మరి పాలిగనల్ టైప్లో కావాలి అంటే ఏం చేయాలి? డీసెలెక్ట్ చేస్తున్నాను సెలెక్షన్ని. ఇక్కడ నాకు పాలిగన్ షేప్స్ ఉన్నాయి కదా, నాకు ఇక్కడ రెక్టాంగిల్, ఎలిప్స్, ట్రయాంగిల్, తర్వాత పాలిగన్ అని ఉంది కదా, పాలిగన్ తీసుకుంటున్నాను నేను.
ఓకే, నాకు ఇందులో నాకు ఆప్షన్స్ కావాలి అంటే ఇమేజ్ అనేది ఇందులో మాత్రమే, స్టార్లో మాత్రమే నాకు కనపడాలి అనుకున్నాను అనుకోండి. నేనేం చేస్తున్నానంటే కంట్రోల్ పట్టుకుని ఎంటర్ అంటున్నాను. ఇప్పుడు నాకు సెలెక్షన్ అయితే వచ్చింది. సెలెక్షన్ వచ్చిన తర్వాత కింద ఉన్న లేయర్ని సెలెక్ట్ చేసుకోండి మీరు. ఓకే, ఈ పైన ఉన్న దాన్ని రిమూవ్ చేసేయండి అవసరం లేదు అనుకుంటే. ఓకే, ఇప్పుడు చూడండి, ఇప్పుడు నేను ఇక్కడ నాకు షేప్ అని సెలెక్ట్ చేసుకున్నాను కాబట్టి అది షేప్ వచ్చింది. లేదు ఓన్లీ పాత్ అన్నాను అనుకోండి, పాత్ వస్తుంది. అప్పుడు మీరు కంట్రోల్ ఎంటర్ బట్టి తీసుకోవచ్చు. చూడండి, ఇప్పుడు మనం ఇది చూసాం కదా, పాత్ తీసుకుంటున్నాను, కంట్రోల్ డి ప్రెస్ చేస్తున్నాను డీ సెలెక్షన్ కోసం. ఇప్పుడు మళ్ళీ సేమ్ ఇదే తీసుకుంటున్నాను. తర్వాత ఇక్కడికి వచ్చి ఇలా డ్రాగ్ చేశాను. ఇప్పుడు ఇందాకేమో నాకు డైరెక్ట్గా ఫిల్ అయిపోయి ఒక షేప్ అయితే వచ్చింది. నాకు ఇప్పుడు వచ్చేసేసి ఒక పాత్ అయితే వచ్చింది. ఓకే, ఇలా వచ్చిన తర్వాత కంట్రోల్ ఎంటర్ ప్రెస్ చేస్తే నాకు సెలెక్షన్ డైరెక్ట్గా వచ్చేస్తుంది. వచ్చిన తర్వాత ఇప్పుడు చూడండి, సేమ్ అదే ఆప్షన్ ఇమేజ్లోకి వెళ్తున్నాము, జస్ట్ క్రాప్ అంటున్నాము. క్రాప్ అన్న తర్వాత ఇక్కడ మనకి మాస్క్ ఏదైతే ఉందో జస్ట్ దాని మీద క్లిక్ చేయండి. సేమ్ మీకు ఏదైతే ఆబ్జెక్ట్ లేదా షేప్ తీసుకున్నారో ఆ షేప్స్లోకి ఇమేజ్ అనేది చేంజ్ అయిపోతుంది. సో ఈ విధంగా కూడా మనం క్రాప్ అనేది చేసుకోవచ్చు. ఓకే, నెక్స్ట్ వన్ వచ్చేసేసి ట్రిమ్. ఈ ట్రిమ్ అనేది ఎందుకు ఉపయోగపడుతుంది? ఓకే, ఈ ఇమేజ్ ఉంది నాకు, చూడండి, దీన్ని నేను ఇలా తీసుకున్నాను. తీసుకున్న తర్వాత control shift alt and new layer తీసుకుంటున్నాను. ఇందులో వచ్చేసేసి alt back space, sorry control shift I inverse చేశాను సెలక్షన్ని, ఆల్ట్ బ్యాక్ స్పేస్ ఇచ్చున్నాను, కంట్రోల్ షిఫ్ట్ ఈ అన్నాను మెర్జ్ మెర్జ్ కోసం అనమాట. ఓకే, ఇప్పుడు చూడండి, ఇప్పుడు నేను ఒక ఫ్రేమ్ని అయితే నేను చుట్టూతా క్రియేట్ చేస్తున్నాను. క్రియేట్ చేసిన తర్వాత ఇక్కడ నాకు వైట్ కలర్ మాత్రమే ఉందనుకుందాం. చూడండి, ఇప్పుడు ఇమేజ్లోకి వెళ్ళి ఇక్కడ నాకు ట్రిమ్ అనేది క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత ట్రాన్స్పరెంట్ పిక్సెల్ అని ఉంది. ట్రాన్స్పరెంట్ పిక్సెల్ అంటే ట్రాన్స్పరెంట్కి సంబంధించి ఏవైనా పిక్సెల్స్ ఉంటే జస్ట్ ఓకే క్లిక్ చేస్తున్నాను. ఏదైనా చేంజ్ అయితే జరిగిందో లేదో ఒకసారి అబ్జర్వ్ చేయండి. ఓకే, ఇక్కడ నాకు ఎటువంటి చేంజెస్ అయితే ఇమేజ్లో జరగలేదు. ఇమేజ్ తీసుకున్నాను, మళ్ళీ ట్రిమ్లోకి వెళ్తున్నాను. ఇక్కడ చూడండి, top left pixel colour, top లెఫ్ట్లో ఉండే పిక్సెల్ యొక్క కలర్ని తీసుకుని ట్రిమ్ చేయమంటున్నాను.
ఇప్పుడు ఏం చేసింది, టాప్ అంటే ఇది, లెఫ్ట్ అన్నా కూడా ఇదే కదా. టాప్ లెఫ్ట్లో వైట్ కలర్ నాకుంది, సో ఆ కలర్ని ట్రిమ్ చేయమన్నాను. సో ఏం చేసింది, ఇప్పుడు నాకు చుట్టూతా ఉన్న బోర్డర్ని ట్రిమ్ చేసేసింది. ట్రిమ్ అంటే కట్ చేసేస్తుంది అనమాట అంతవరకు. ఓకే, మళ్ళీ కంట్రోల్ జెడ్ కొడుతున్నాను. ఇక్కడ నాకు ఇలా తీసుకున్నాను కదా. ఓకే, ఇదొక కలరు ఇదొక కలరు పెట్టాను. ఒకసారి చెక్ చేద్దాము. Image trim bottom right colour, right pixel colour దాన్ని తీసుకొని జస్ట్ ఓకే అన్నాను. ఇప్పుడు ఏమైనా జరిగిందా? జరగలేదు. ఎందుకని? బాటంలో డిఫరెంట్ కలర్ ఉంది, టాప్లో డిఫరెంట్ కలర్ ఉంది. ఓకే, సో అందుకని అది ట్రిమ్ చేయలేదు. ఓకేనా? ఇది దీనికంటే ఎక్కువ ఉంటే దాని వరకే ఉంది కాబట్టి, అంటే దానికంటే ఎక్కువ మాత్రమే ఉంది కాబట్టి దాన్ని కట్ చేసేస్తుంది. కానీ ఇది ఇది సమానంగా ఉంది, బట్ ట్రిమ్ చేయడానికి కుదరదు. దీన్ని ట్రిమ్ చేస్తే దీన్ని కూడా ట్రిమ్ చేయాల్సి వస్తుంది. సో కానీ ఇది డిఫరెంట్ కలర్, వేరే కలర్ కదా, అందుకని ట్రిమ్ చేయలేదు. ఓకేనా? అలా ఇక్కడ నాకు ఇమేజ్ ట్రిమ్ అన్నప్పుడు డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉంటే క్రా ట్రిమ్ చేయటం కష్టం అవుతుంది. సో సింగిల్ కలర్ ఉన్నప్పుడు ఆటోమేటిక్గా అది బాటమ్ నుంచి అయినా తీసుకుంటుంది, టాప్ నుంచి అయినా తీసుకుంటుంది. లేదు నాకు ట్రిమ్ ట్రా టాప్ టాప్ నుంచి ట్రిమ్ చేయాలి అనుకున్నాం అనుకోండి, టాప్ నుంచి పెట్టుకోవచ్చు. లేదా వద్దు అనుకుంటే దాన్ని రిమూవ్ చేసుకోవచ్చు. లెఫ్ట్ నుంచి వద్దు అనుకుంటే దాన్ని రిమూవ్ చేసుకోవచ్చు, రైట్ నుంచి వద్దు అనుకుంటే దాన్ని రిమూవ్ చేసుకోవచ్చు. ఇలాగా క్రాప్ చేసుకోవచ్చు అనమాట. ఓకే, ఒక్క నిమిషం. ఓకే కదా, ఇప్పుడు ఇమేజ్ ట్రిమ్ టాపు లెఫ్ట్లో నాకు అవసరం లేదు, బాటము రైట్లో కావాలి. ఇక్కడ చూడండి, టాపు లెఫ్ట్ ఉంచింది, రైట్ బాటము ట్రిమ్ చేసేసింది. ఓకే, ఈ విధంగా మనం ట్రిమ్మింగ్ చేసుకోవచ్చు ఈ ఆప్షన్తో. తర్వాత రివీల్ ఆల్.
చూడండి, ఈ ఇమేజ్ ఇలా ఉంది నాకు. దీన్ని నేను కంట్రోల్ జే అంటున్నాను. కంట్రోల్ జే అంటే ఏమొస్తుంది? డూప్లికేట్ వస్తుంది. డూప్లికేట్ వచ్చిన తర్వాత వి ప్రెస్ చేశాను, దేనికోసం? మూవ్ టూల్ కోసం. తీసుకొని దీన్ని చూడండి, నేను ఎక్కడ పెట్టాను? ఈ ఇమేజ్కి చివర పెట్టున్నాను. ఓకే కదా, ఈ ఇమేజ్కి చివర పెట్టున్నాను. యాక్చువల్గా మనకి ఈ ఇమేజ్ తప్పితే మిగతాది ఏది కనప కనపడదు. ఎందుకంటే మనం తీసుకున్న క్యాన్వాస్ ఇంతవరకు మాత్రమే ఉంది. సో అందులో ఇమేజ్ని పెడితే మీరు ఏది పెట్టినా అందులో మాత్రమే కనపడుతుంది. కానీ నాకు ఈ పక్కనున్నది, నేను ఎప్పుడు ఇప్పుడు పెట్టాను కదా, ఆ పక్కనున్నది కూడా నాకు కావాలి, రివీల్ చేయాలి అంటే ఇమేజ్లోకి వెళ్ళి రివీల్ ఆల్ వచ్చింది కదా. మళ్ళీ ఇక్కడ కూడా చూడండి, ఆల్ట్ పట్టుకొని ఇలా పెట్టాను, పైన ఉంది ఇమేజ్, కానీ నాకు అది కనపట్టలేదు. మళ్ళీ చూడండి, ఇమేజ్ రివీల్ ఆల్. ఓకేనా? అలాగ మనం ఇమేజ్ని రివీల్ చేసుకుంటా వెళ్ళొచ్చు. ఓకే, ఇది ఎందుకు ఉపయోగపడుతుంది? కామన్గా మనకి ఒక ఇమేజ్ని హైడ్ చేసి చూపించాలి అనుకున్నప్పుడు, అంటే ఇమేజ్ అయితే ఇంతవరకే నాకు డిస్ప్లే చూపిస్తుంది, మిగతాది డిస్ప్లే చూపించదు. మీరు సేవ్ చేసి ఒక ఇమేజ్ని ఈ విధంగా మీరు సేవ్ చేసి పంపించారు అనుకోండి వేరే వాళ్ళకి, పంపించినప్పుడు వాళ్ళు రివీల్ ఆల్ కొడితే ఆటోమేటిక్గా చుట్టుపక్కల ఉన్న ఇమేజెస్ కూడా మీకు డిస్ప్లే అవుతాయి అన్నమాట. జస్ట్ హైడ్ చేసుకోవడానికి ఇది చక్కగా అయితే మనకి ఆప్షన్ ఉపయోగపడుతుంది. ఓకే, ఇవి ఈ త్రీ ఆప్షన్స్ అన్నమాట. ఈ త్రీ ఆప్షన్స్ని మీరు ప్రాక్టీస్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ మీద అయితే క్లిక్ చేయండి, మీకు నోటిఫికేషన్స్ రూపంలో అయితే వస్తాయి. ఓకే, మీకు కనుక వీడియో నచ్చితే లైక్ చేసి కామెంట్ని అయితే మాత్రం తప్పకుండా చేయండి. ఓకే ఫ్రెండ్స్, మరో వీడియోలో మళ్ళీ మనం కలుసుకుందాం. Till then keep smiling. జై హింద్.